తలకాయ కూర నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఓకే, ఇందులో ఉప్పు, పసుపు, చెక్క, లవంగం, షాజీరా, సోంపు అన్నీ వేసుకుంటున్నాను. ఓకే, ఒక బిర్యానీ ఆకు వేసినాను. ఓకే, సరిపడా నీళ్ళు వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో రెండు ఎర్రగడ్డ పీసులు వేద్దాం. ఇదిగో ఎలా ఎర్రగడ్డ పీసులు వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడతాను. ఇదిగోండి, స్టవ్ ముట్టించి స్టవ్ మీద పెట్టేశాను. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిద్దాం. ఇంతకీ నేనేం కూర చేస్తున్నాను అనుకుంటున్నారా? హెడ్ కర్రీ అండి, రాయలసీమ హెడ్ కర్రీ. ఇదిగోండి, అవన్నీ ఉప్పు, పసుపు, ఎర్రగడ్డ, చెక్క, లవంగం, షాజీరా అన్నీ వేసి కొన్ని నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేశాను కదా, అది ఉడుకుతూ ఉంది. ఇంకా దాంట్లోకి ఇవి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. రెండు టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డ, అలాగే ధనియాల పొడి, మిరప్పొడి, నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, తెల్లగడ్డ, అల్లము తురుముకున్నానండి, ఒక మూడు పచ్చిమిర్చి. ఓకేనా? ఇప్పుడు తిరగబాతకు నూనె పెట్టుకున్నానండి. ఓకే, ఇప్పుడు కొన్ని ఆవాలు వేసుకున్నాను. అతి ముఖ్యమైనది కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి. ఆ నూనె కాగింది, అవి ఆవాలు వేగినాయి. ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఓకే, ఇవి బాగా వేయించుకుందాం. ఓకేనా? బాగా వేగనిద్దాం. ఇదేమో ఇక్కడ ఉడుకుతూనే ఉందండి. ఇవ్వండి, తిరగబాతక పక్కన అంతా ఉడికించుకొని వేపుకొని బాగా ఇందులో కలిపేసుకుందాం. చూసారు కదా, ఉడుకుతుందన్నమాట. బాగా ఉడకనిద్దాం.
ఇందులోకి ఈ పచ్చి కొబ్బరి పాలండి హైలైట్. హైలైట్ ఏంటంటే కొబ్బరి పాలే. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చిక్కగా ఉంటాయండి, చాలా చిక్కగా. పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసి మంచి క్లాత్ తీసుకుని పిండేసేయాలండి, క్లాత్లో వేసుకుని. ఓకేనా? హైలైట్ ఇదే, టేస్ట్ ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది, అందుకోసమే ఇదన్నమాట. చూడండి, ట్రై చేయండి, చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం రెడ్డగా ఎగుతూ ఎగుతూ ఉన్నాయండి కదా, చూడండి రెడ్డగా అవుతున్నాయి. ఇంకాసేపు ఉంచుదాం. ఓకే, ఇంకాసేపు ఉంచుదాం, ఎందుకంటే ఇది ఇలా వేస్తే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసాం కదా, కాబట్టి కొంచెం స్వీట్ లాగా అనిపిస్తుంది. అది బాగా వేగిపోయినాయంటే అలా ఏం అనిపించదు అనమాట. ఓకేనా? ఓకే, బాగా వేగేయండి. ఓకే, ఇంకా కాసేపు ఉంచుదాం, ఒక రెండు నిమిషాలు. ఓకే, ఇప్పుడు బాగా వేగిపోయినాయండి. ఓకే, ఇప్పుడు తెల్లగడ్డ అల్లం తురిమేద్దాం. తురిమి పెట్టుకున్నాం కదా, అది వేసేసాం అనమాట. ఇది కూడా వేగనిద్దాం. ఓకే, గుమ్మ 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 వాసన వస్తూ ఉందండి. ఇప్పుడు వేగిపోయింది. అదిగో అది కూడా కొంచెం కలర్ మారింది కదా, రెడ్ లాగా కొంచెం బ్రౌన్ కలర్ లేక వచ్చేసింది కదా. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం, ఏం వేయాలి ఇప్పుడు?
ఇప్పుడు టమోటో వేసుకోవాలన్నమాట. ఓకే ఓకే ఇప్పుడు టమోటా కూడా వేసేసాను. ఇప్పుడు మంట తగ్గించేసుకుందాం. ఓకేనా? మంట తగ్గించుకుని సిమ్ములో బాగా వేయించేసుకుందామండి. ఓకే, ఇప్పుడు సిమ్ములో ఉంచాను కదా, కాసేపు ఇది బాగా మెత్తగా ఉడికిద్దాం టమాటో. ఇదిగో సన్నటి మంట మీద ఉంచాను అనమాట. చూడండి బాగా ఉడికిపోయింది కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసాను. ఓకే, ఇప్పుడు ఇది కాసేపు అలా నూనెలో కలిసిపోయే వరకు, అప్పుడు ఏదన్నా పచ్చి వాసన ఉండదన్నమాట. ధనియాలంటే వేయించుకున్నాను, గరం మసాలాలు అవి నేనే తయారు చేసుకున్నా కాబట్టి. మిరప్పొడి కూడా మనం ఆడించుకున్నా కూడా నేను వేయించి ఆడించలేదు కదా, అది పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. ఇలా అసలు ఈ స్టైల్లో నేను చెప్పిన విధంగా హెడ్ కర్రీ చేసుకొని తిని చూడండి. ఆ తర్వాత మళ్ళీ నన్ను అడగండి ఎలా ఉంది అనేది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ రోజు ఇదే కూడా తినాలనిపిస్తుంది కూడా. ఓకేనా? వేసేసాను కదా ఇది. ఇప్పుడు ఈ మసాలా అయితే హెడ్ ఉడుకుతుంది కదా, అందులో వేసేస్తాను అనమాట. ఓకే, చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇందులో వేసేద్దాం. ఓకే, వేసేస్తాను మసాలా ఇందులో వేసేసాను కదా. ఇప్పుడు అంతా కలిపేద్దాం.
ఓకే, ఓకేనా, పెట్టేసాను కదా. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పుడు కొబ్బరి పాలు యాడ్ చేసేసుకుని కొత్తిమీర పచ్చిమిర్చి కూడా వేసే వేసేద్దాం. ఇప్పుడే వేసేసి ఓ పదహైదు నిమిషాలు ఉడికిద్దాం. ఓకేనా? అంతా కూడా అందులోకి పట్టిపోతుంది, చాలా బాగుంటుంది. ఇదిగో పచ్చిమిర్చి కొత్తిమీర అన్నమాట. ఇది టమోటాలే అందులో కోసి పెట్టున్నాం కాబట్టి. ఓకే, ఇప్పుడు చిక్కటి కొబ్బరి పాలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఓకే, చిక్కటి కొబ్బరి పాలు అన్నమాట. ఇప్పుడు ఒకసారి కలబెట్టేద్దాం. ఈ టేస్ట్ మామూలుగా ఉండదండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు పదహైదు నిమిషాలు ఉంచాలన్నమాట. ఓకేనా? పదహైదు నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు బ్రెయిన్ ఉంది కదా, ఆ బ్రెయిన్ ముందే వేస్తే అంతా కూరలో కలిసిపోద్ది. ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేద్దాం. పదహైదు నిమిషాలు అయింది, చూసేద్దామా ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి. సూపర్ అసలు. ఇంకా మీరు ఏం చేయాలంటే ఉప్పు చూసుకోవాలి సరిపోయిందా లేదా అని. నేనైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసేస్తాను, ఎప్పుడు ఉప్పు చూడను అనమాట. నాకు తెలిసిపోతుంది ఇంతైతే సరిపోద్దని, కాబట్టి వేసేసాను. పులుసు కూడా చిక్కగానే ఉంది. రాగి సంగటి చేశాను, చూడండి ఎలా ఉందో. ఇది బ్రెయిన్ ముందు వేసేస్తే అంతా కరిగిపోద్ది అనమాట. ఇలా వేసుకుంటే ఉడికిపోద్ది. ఓకే, చాలా బాగుంది కదా. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం, ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇంకా దింపేద్దాం. ఓకే, చూద్దామా? సూపర్ అండి, సూపర్గా అయిపోయింది. ఇంకా దించేస్తున్నాను, దించేసి వడ్డించేస్తాను. ఓకే ఓకే, వేడి వేడిగా సంగటి అయిందండి.
ఓకే, ఈరోజు మా చిన్నబ్బాయి వచ్చినాడు, అందుకని సంగటి చేసి హెడ్ కర్రీ చేశాను అనమాట. ఓకే, వేడి వేడిగా కాలిపోతా ఉండదు. ఇదిగో అశోకుడికి అనమాట. అశోకుడికి బ్రెయిన్ అయితే మెత్తగా ఉంటుందని. ఓకే, చూడండి మన కర్రీ ఎలా వచ్చిందో. ఇదన్నమాట, సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఓకే, ఇది అశోకుడికి. అనమాట. గుడ్డ ఇదిగో. నమస్కారం. ఆహా.
మమ్మీ.
ఆహాహాహా. లేపుతాను ఉండు. ఆహా. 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 ఓకే,
కూర ఉడకదు మమ్మీ, గట్టిగా ఉండదు.
ఉడికింది. పట పట తిన తెరుస్తున్నాను నోరు. మేవా మేవని ఎత్తుకున్నా పట్టు తెరుసు.